ఇది మాత్రం మీరు ఖచ్చితంగా చెప్పాలి. ఏంటి ప్రశ్న, ఇన్ని క్వశ్చన్స్ మీకు అనద్దు. అసలు దేవుడున్నాడా? ఎందుకంటే మనకి చాలా మతాలు, కులాలు, వాళ్ళ యొక్క నియమాలు బోళ్ళు బోళ్ళు ఉన్నాయి, చూస్తున్నాం. ఎవరిది వాళ్ళే గొప్ప అని చెప్పుకుంటుంటారు కదా. మీరు విశ్వ నియమాలు అంటే అంతకు మించి ఆలోచిస్తున్నారు కాబట్టి, వీటన్నిటికి మించి ఆలోచిస్తున్నారు. అసలు దేవుడు ఉన్నాడా అంటే మీరేం చెప్తారు?
బాబు గోగినేని పాపం ఎన్నోసార్లు గొడవ పడ్డాడు ఆయన, అందరితోటి గొడవ పడ్డాడు. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అంటాడు ఆయన.
అవును.
కానీ దానికి కారణం ఏంటి నాన్న అంటే, ఈ విశ్వ నియమాలు విశ్వ రహస్యాలను అనుసరించి మనం ఒక ఎనర్జీ, విశ్వం ఒక ఎనర్జీ, విశ్వమంతా ఒక ఎనర్జీతో కూడుకొని ఉన్నది. దాని పూర్వీకులు ఛార్జింగ్ వైర్ లాగా బీజాక్షరాలనిచ్చి కనెక్షన్ కలిపి ఛార్జింగ్ చేయమని ఇచ్చారు. కానీ ఇందులో ఒక చిప్ ఏదైతే ఉందో ఈ విశ్వంలో సబ్ కాన్షియస్ మైండే మన కాన్షియస్నెస్, కాన్షియస్నెస్తో మనం చేసే పనులు, sub conscious mind, super consciousness అని మూడు ఉన్నాయి మనలో. Consciousness, sub consciousness, super conscious. ఈ సబ్ కాన్షియస్ మైండ్ అనేది నీకు ఎలా తయారవుతుంది నాన్న అంటే పద్నాలుగు నెలల నుంచి ఏడు సంవత్సరాల లోపల నీకు తయారవుతుంది. నువ్వు ఒక మంచి శాస్త్రీయమైనటువంటి వంశంలో నువ్వు పుట్టావు. శాస్త్రీయత, మడి, ఆచారము, పూజలు, దేవుడు, నిష్ఠ అనే పూజలో పుట్టావు. ఇంకొక ఆయన అసలు ఏ దేవుడు లేడు, దయ్యం లేడు, ఇంకెవరు లేడు అనుకునే వంశంలో పుట్టాడు. ఇంకొక ఆయన ఏం చేశాడు, క్రిస్టియన్ మతంలో పుట్టాడు. ఇంకొక ఆయన ఏదో ముస్లిం మతంలో పుట్టాడు.
ముస్లింలో పుట్టాడు.
ఈ ఏడు నెలలు అయితే ఏడు సంవత్సరాల వరకు నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఫీలింగ్తో సహా ఏర్పడిన భావన, ఫీలింగ్తో సహా ఇచ్చింది దేవుడి పూజలు శాస్త్రోక్తంగా నిర్మించిన ఫ్యామిలీలో నువ్వు పుట్టావు. నీ నీ ఒక ఉదాహరణ చెప్తాను, అట్లా కూడా అవసరం లేదు. ఇప్పుడు ఊర్లలో అమ్మవారు పూనింది అని ఊ do దేవుడు వచ్చిండు, దేవుడు వచ్చి ఆ మ్యూజిక్ అది రాగానే చిన్న వయసులో ఏడేండ్ల లోపల వాళ్ళ ఊర్లో జాతరలు జరిగినప్పుడు ఆ వేపాకులు పట్టుకొని ఊడడము, ఆ డ్రమ్ డ్రమ్ మ్యూజిక్ రాగానే ఆమె ఎగరడము, దేవుడు వచ్చిండు అనడం, ఆ పసుపు కుంకుమ జరగడము, ఆమె నాకు ఇట్లా పెట్టుకొని అని చూపించడము, ఏవో వ్యవహారిక శాస్త్రోక్తంగా జరిగే పద్ధతుల ప్రకారం జరిగే పద్ధతులను ఈ చిన్న వయసులో చూసింది ఆ పిల్ల.
అవును.
ఈ పిల్ల పెద్ద అయిపోయి అత్తగారింటికి పోయిన తర్వాత అట్లాంటి సిచ్యుయేషన్ ఏదో జరిగింది. ఏదో జరిగి అదే అదే బోనాలు ఎత్తుతూ చేస్తూ ఆ ఊర్లో అలా వస్తుంటే ఆమె తనకు తెలియకుండా ఊ ఊ అని ఊగిపోతుంది. నాకు మీదికి దేవుడు వచ్చిందనే చెప్తుంది ఆమె, కానీ అది సబ్ కాన్షియస్ మైండ్ చేసిన ప్లే అని ఎవరికి తెలియదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఆమెకు దేవుడు వచ్చిండని అంటారు.
ఓ
ఇదంతా ఏంది, మన సబ్ కాన్షియస్ మైండ్ ఫీలింగ్తో ఇచ్చిందే జరుగుతుంది.
ఓకే.
ఇంకొక ఉదాహరణ కూడా నేను చెప్తాను. దేవుడు అంటే ఏంటి అంటే, ఆ దేవుడి రూపాన్ని ఒక ఆమె కృష్ణుడిని దేవుణ్ణి పెట్టుకుంది. కృష్ణాని బొమ్మనే విను, కృష్ణ ఎండ తగులుతుంది కదా నా నాన్న, నీకు చల్లగా బాగా ప్రసాదం ఇచ్చానురా వేడి వేడిది ఎలా తింటావు నాన్న?
ఆ! ఆ! <laughs> ఓకే.
మీరాబాయి కూడా ఇలాగే మూఢభక్తి అని మనం అనుకున్నాం, కానీ అందులో ఒక తదాత్మకతతో కూడుకుని ఉన్నది.
హ్మ్.
అలా ఒక ఆమె కృష్ణుడికి తిన్నాన్న అబ్బా వేడి వేడి అభిషేకం చేశాను, చల్ల నీళ్ళు నీకు తగ్గుతున్నాయా కృష్ణ అంటూ చేసేస్తుంది.
హ్మ్. అబ్బో!
మనమందరం మనం ఏమనుకుంటాము, ఈమె పిచ్చిది ఇలా చేస్తుంది అని అనుకుంటాం.
అవును. అవును. అవును.
లేదు, అందులో తదాత్మకత ఉంది. ఆమెకు తెలియకుండా ఆమె సబ్ కాన్షియస్ మైండ్ ఆ దేవునికి అలా చేస్తుంది.
హ్మ్.
ఆ దేవుడు ఆమె ఎదురుగా కూర్చొని మాట్లాడతాడు కూడా.
హ్మ్.
ఎందుకు అంటే ఆమె సబ్ కాన్షియస్ మైండ్లో కృష్ణుడే సర్వస్వం అనుకుంది, కృష్ణుడే దేవుడు అనుకుంది, కృష్ణుడే ఈ విశ్వమంతా ఉన్నాడు అనుకుంది, ఆ కృష్ణుడే తనను పాలిస్తాడనుకుంది. చిన్నప్పటి నుంచి అదే చూసింది, అదే చేసింది, అదే నేర్చుకుంది. తన జీవితం పెద్ద అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళు ఇంకేదో దేవుడు అంటే కూడా నమ్మలేదు, నాకు కృష్ణుడే ఇష్టం అంటుంది ఆమె.
అవును.
కాబట్టి కృష్ణుడని ఇష్టం అంటే కృష్ణుడు కనిపిస్తాడు, రాఘవేంద్ర స్వామి ఇష్టం అంటే రాఘవేంద్ర స్వామి మాట్లాడతాడు నాతోటి, దత్తాత్రేయుడు కావాలంటే నాకు దత్తాత్రేయుడు కూడా కనిపిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మన సబ్ కాన్షియస్ మైండ్ మనం ఏర్పరచుకున్నటువంటి భావనలు ఏదైతే ఉందో అదే మనకు రూపంగా దర్శనమిస్తుంది, అదే దేవుడు. అర్థమైందమ్మా? ఒక ఆమె చెట్టుని దేవుడు అనుకుంటుంది, ఒక ఆమె రాయిని దేవుడు అనుకుంటుంది, ఒక ఆమె సాలగ్రామాన్నే దేవుడు అనుకుంటుంది.
హ్మ్. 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 అవును.
ఏమ్మా?
అవును.
కొంతమంది ముస్లిమ్స్ చుక్కను చూసి దేవుడు అనుకుంటారు.
అవును.
ఏమ్మా?
హ్మ్.
క్రిస్టియన్ మతంలో వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళ వాళ్ళ నమ్మకాలు విశ్వాసాలు, ఒక్కొక్క ఊర్లో వాళ్ళు పెరిగినటువంటి నమ్మకాలు విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో అదే మన సబ్ కాన్షియస్ మైండ్ ఏర్పరిచినటువంటి చైతన్య శక్తి నీ రూపంలో అలాగే కనిపిస్తుంది.
కానీ ప్రతి రూపంలోంచి ఒక మహిమ, ప్రతి రూపంలోంచి ఒక పవరు వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
ఫీల్ అవుతారు. ఎలా అవుతారో చెప్తాను. చిన్నప్పుడు ఏమైపోయింది, ఒక ఉస్మానియా యూనివర్సిటీలో వాకింగ్ వెళ్తుంటే ఒక పిల్లగాడు అడిగాడు నన్ను, మేడం నేను ఇంజనీరింగ్ అయిపోయింది నాకు, కానీ నేను మా ఊరికి మా ఊరికి పోయినప్పుడు ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇంజనీరింగ్ అయిపోయి ఇప్పుడు ఉద్యోగం కూడా చేస్తున్నా, కానీ ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాలంటే నాకు భయం.
హ్మ్. ఓకే.
ఎందుకు? నా చిన్నప్పుడు చంకన మా అమ్మ ఎత్తుకొని ఇటు దయ్యమునదిరా పట్టిస్తా, ఇటు దయ్యమునదిరా పట్టిస్తా, చెట్టు మీద దయ్యమునదిరా పట్టిస్తా అన్నదట.
దెయ్యాలు. <laughs> ఓకే.
ఇంజనీరింగ్ అయిపోయిందమ్మా నాకు, నేను నాకు తెలుసు ఇప్పుడు దయ్యాలు లేవని కూడా నాకు తెలుసు, కానీ చీకటి అయితే మాత్రం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళని నాకు భయం వేస్తుంది అంటున్నాడు.
హ్మ్.
అట్లా మన ఏడు సంవత్సరాల లోపల మన సబ్ కాన్షియస్ మైండ్ పెరిగింది ఏదైతే, ఇది మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. బంగారు తల్లి విను, ఒక బస్సు బావిలో పడిపోయింది.
హ్మ్. హ్మ్.
వేల ఉదాహరణలు నేను ఇదే చెప్పాను, మళ్ళీ ఎందుకంటే ఈజీగా అర్థమవుతుందని ఈ ఉదాహరణ చెప్తున్నా నేను.
చెప్పండి.
ఏమైంది, ఒక బస్సు నీళ్లల్లో పడిపోయింది నాన్న.
హ్మ్.
రెండవ రోజు ఆ బస్సు గురించి టీవీలో పేపర్లో వాడు బాగా విన్నాడు.
హ్మ్.
విన్న తర్వాత ఏం చేస్తాడు అతను, నేను కూడా దాగే పోతా, నేను కూడా కరీంనగర్ రోడ్డు మీద నుంచే పోతా, నేను కూడా నేను కూడా ఎప్పుడో చెరువులు పడతాను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, నేను ఎప్పుడు పడతానో ఏమో భయపడుతుంటాడు వాడు.
నేను బస్సులోనే పోతా.
ఆ రాత్రి బస్సు తీసుకొని పబ్లిక్ని తీసుకొని డైరెక్ట్గా చెరువులోకి వెళ్ళిపోతాడు. అతనికి తెలియదు.
రెండవ సంఘటన రెండవ రోజు జరుగుతుంది.
అవును, సేమ్ ఒకటి జరిగితే వెంటనే జరుగుతాయి.
ఒక బస్సు కాలిన తర్వాత ఏ ఆ వేవ్స్ అలా ఉంటాయి. ఇప్పుడు మొన్న ఏదో సంఘటన జరిగింది కదా రీసెంట్ గా, ఏదో బస్సు కాలిపోయింది, మళ్ళీ సూరత్ లోనో ఎక్కడో దూరంగా ఇంకో బస్సు కా అంటే ఈ విశ్వం అనేది హైదరాబాద్, ఆంధ్ర తెలంగాణ కాదు కదా, ఎక్కడో నార్త్ లో దూరంగా ఆ వేవ్స్ ఈ విశ్వం అంతా తిరుగుతూ పోతుంటాయి.
అవును, బస్ కాలిపోయింది, కాలిపోయింది. అవును అవును, అవును
సేమ్ వేవ్స్ సేమ్ వేవులు లెంత్ ఉన్న వాళ్ళను ఆకర్షిస్తాయి.
అవును.
ఆకర్షించి సేమ్ అదే సిచ్యుయేషన్ ఇంకోటి జరుగుతుంది.
ఓకే, వాళ్ళు
ఒకడు సూసైడ్ చేసుకోవాలని అనుకుంటాడు, ఇంకోడు దీంట్లో మంచి కూడా ఉంది, నీకు పాజిటివ్ కూడా ఉంది, ఇది నెగిటివ్ కదా.
పాజిటివ్ చెప్పండి ఒకటి.
పాజిటివ్ ఏముంది తెలిసిన, ఎవడో ఒకడు నాకు నేను ధనవంతుణ్ణి కావాలి, టాటా బిర్లా లాగా కావాలి అని అనుకుంటాడు. అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక కారు దగ్గర ఫోటో దిగి పెట్టుకుంటాడు వాడు సబ్ కార్, నాకు ఇలాంటి కారు కావాలి, నాకు ఇలాంటి కారు కావాలి, నేను ఇట్లాంటి మంచి ఉద్యోగం చేయాలి, ఇట్లాంటి మంచి డ్రెస్ వేసుకొని పోవాలి అని ఫీల్ అవుతుంటాడు. వాడికి తెలియకుండానే వాడి లైఫ్లో అటువంటి కారు వాడికి ఉద్యోగం వస్తుంది, సేమ్ కారు కొనిస్తాడు వాడు బాస్, లేదు వాడే ఉద్యోగం చేసి ఆ కారు కొనుక్కుంటాడు, లేదంటే అలాంటి కారు వాడి ఫ్రెండ్కి ఉంటుంది రోజు, లేదు వాళ్ళ బాసే రోజు ఆ కారు అట్లాంటి కారు పంపిస్తాడు, వీడు ఉద్యోగం చేస్తాడు, వాడి లైఫ్ అంతా ఆ కారును అనుభవిస్తాడు.
ఓ
అంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే రికార్డ్ అయిపోతుందో అదే ఆ రూపాన్ని తాల్చి మనకు బెనిఫిట్గా జరుగుతుంది.
అవును.
నెగిటివ్గా కూడా నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటే నెగిటివ్ ఆకర్షిస్తావు. కాబట్టి దేవుడి రూపాన్ని నీవు ఈ రూపంలో నాకు కావాలి అనుకుంటే ఆ రూపంలో మనకు దర్శనమిస్తాడు దేవుడు. అది
సో ఎక్కువ మనం ఏదో ఆలోచిస్తే అదే మనకి జరుగుతుంది. అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ.
జరుగుతుంది. నెగిటివ్ నెగిటివ్ తొందరగా వస్తుంది మనకు.
అబ్బో, మళ్ళీ ఇందులో ఆహా ఇందులో బంపర్ ఆఫరు.
అరే రామా చక్ చక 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 నెగటివ్ నెగటివ్ చాలా వస్తుంది. నెగటివ్ ఎలా వస్తుంది? చిన్నప్పుడు మన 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 బాల్యాన్ని ఆలోచిద్దాం. అత్త నానే మంచిది కాదే, మొగుడిని మాత్రం నమ్మొద్దు, నువ్వు ఆడపిల్ల ఒదిగుండు, ఇలాంటి పిచ్చి మాటలన్నీ చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు కదా.
అవును.
నువ్వు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత మొన్న ఒక కేసు వచ్చింది. కేసు వస్తే ఏరా నాన్న అంటే, వెళ్ళి అయ్యేదాకా మంచిగా ప్రేమలో నా చుట్టూ తిరిగినాడా అంటే ఇప్పుడు మాత్రము నిలబడితే అరుస్తాడు, కూర్చుంటే అరుస్తాడు, ఎందుకు అరుస్తున్నావురా అని అంటే నాకు అర్థమైంది ఏం తెలిసిన, వాళ్ళ నాన్న పెళ్ళైన వాడికి తెలివి వచ్చినప్పటి నుంచి వాళ్ళ అమ్మ మీద అరవడం చూసిండు వాడు.
అమ్మాయి వైపు వెళ్ళిపోతారు. ఓకే,
పెళ్ళ మీద అరవాలనుకున్నాడు, వాడిని తెలియకుండా అరిచేస్తాడు. నిజంగా పిచ్చి ప్రేమ ఉంది పెళ్ళామంటే, కానీ సబ్ కాన్షియస్ మైండ్ లో వాడు చిన్న వయసు నుంచి అమ్మ నాన్న కొట్టుకోవడం, నాన్న ఎప్పుడు అమ్మని తిట్టడమే చూశాడు వాడు.
అయ్యో,
వాడి సబ్ కాన్షియస్ మైండ్ లో వాడు ఇమీడియట్ గా పెళ్ళాన్ని తిడుతూనే పోతున్నాడు. నిజానికి చూస్తే వాడికి ఆ పిల్ల మీద ప్రేమనే ఉంది, కానీ ఏదైనా సిచ్యువేషన్ రాగానే అరుస్తాడు, తిడతాడు.
ఓకే, ఇలా కూడా ఉంటుందా?
కాబట్టి నెగిటివిటీ మరి అబ్బాయి మీద సబ్ కాన్షియస్ మైండ్ లో డెవలప్ అయి ఉంది కదా నాన్న.
అవును అవును అవును.
కాకపోతే అతను మంచివాడే, కానీ భార్యగా తన ఇంటికి రాగానే ఆ సిచ్యువేషనే మారిపోయింది చూడు. ఎందుకు వాళ్ళ అమ్మ నాన్న కొట్టుకోవడమే చూశాడు వాడు, ప్రేమించుకోవడం, వాళ్ళ నాన్న వాళ్ళ భార్యని దగ్గరికి తీసుకొని లాలించి మెత్తగా మాట్లాడడం ఏనాడు చూడలేదు అతను. చూడకపోయేసరికి వాడి జీవితం కూడా పాడైందిగా.
మనం దీన్ని కర్మ అనుకుంటున్నాం. కర్మ ఎవరు రాశారు? మనమే రాసుకున్నాం. కాబట్టి తల్లి తండ్రి ఎవరైతే ఉన్నారో ఎలా ప్రవర్తించాలి, వాళ్ళ బిడ్డల జీవితం ఏడేండ్ల వరకు సబ్ కాన్షియస్ మైండ్ డెవలప్ అయినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నారో అదే వాళ్ళ లైఫ్గా మిగిలిపోతుంది. మీరు దరిద్రంలో ఉంటే వాళ్ళు రేపొద్దున అలాంటి ఎంత డబ్బున్నా కూడా అదే ఫీలింగ్స్తో ఉంటారు. కొట్లాడుకుంటుంటే వాళ్ళు కొట్లాడు. సబ్ కాన్షియస్ మైండ్ డెవలప్ అయ్యేటప్పుడు సైన్స్ పరంగా మీరు మంచిగా చదవండి పుస్తకాన్ని, విశ్వ నియమాలు విశ్వరహస్యాలు తెలుసుకోండి, మీ జీవితాలని మార్చుకోండి. డేట్ చూసి నక్షత్రం చూసి డెలివరీలు చేయించుకుంటున్నారు కదా, కనీసం విశ్వ నియమాలు విశ్వరహస్యాలు మీ జీవితాలను మార్చుకోవచ్చు కదమ్మా.
అవును అవును, అందులో
అదే నేను ప్రచారం చేస్తున్నాను బంగారు తల్లి.
మంచి మర్మాలు దాగి ఉన్నాయమ్మా. చాలా విషయాలు చెప్పారు, మీతో ఇంకా చాలా ఎపిసోడ్స్ చేయాలి మేము. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.